Friends, welcome to Uttarandhra vlogs. ఈరోజు అయితే మన ఛానల్లో బెండకాయ ఉప్పు చేప పులుసు అయితే చేసుకుందాము. ఈ పులుసు అయితే కమ్మగా, తీయగా, పుల్ల పుల్లగా చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. ఈ పులుసు పుల్కాల్లో కానీ, రోటీలో కానీ, రైస్లో కానీ దేనిలోకైనా బాగుంటుంది. రాగి సంకటిలో కూడా బాగుంటుందండి, పుల్లగా ఉంటుంది కాబట్టి. బెండకాయ ఉప్పు చేప పులుసు తయారు చేసుకునే విధానం చూద్దాము. ఫస్ట్ అయితే మూడు వందల గ్రాములు బెండకాయలు తీసుకొని ఈ సైజులో కట్ చేసుకోవాలండి. పులుసుకి ఈ సైజ్ అయితే చాలా బాగుంటుంది. అలాగే రెండు ఉల్లిపాయలు, రెండు పెద్ద సైజు టమాటాలు, ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని దాన్ని నానపెట్టి ఇలా గుజ్జుగా తీసుకుందామండి. అలాగే రుచికి సరిపడా సాల్ట్, కారం రెండు టేబుల్ స్పూన్లు, ఉప్పు చేప నీట్గా ఇలా కడుక్కోవాలండి. అలాగే రెండు పచ్చిమిర్చి. ముందుగా చిన్న సైజులో కట్ చేసుకున్న టమాటాలు గిన్నెలో వేసుకుందామండి. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకుందాం. తర్వాత రెండు టేబుల్ స్పూన్ల కారం వేసుకుందాము. దీన్ని ఇప్పుడు మ్యాష్ చేసుకుందాము. పులుసులోకి గ్రేవీ లాగా ఉంటే చాలా బాగుంటుందండి. మామూలుగా ఇలా టమాటాలు ముక్కలుగా వేసుకుంటే కనుక ముక్కలు ముక్కలుగానే ఉండిపోతుంది. అలాగే ఇలా మ్యాష్ చేసుకుంటే కనుక గ్రేవీ టైప్లో వస్తుందండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇప్పుడు నానబెట్టి గుజ్జు తీసుకున్న చింతపండు అయితే వేసుకుందామండి. ఇది వేసుకున్న తర్వాత కదండి, ఎక్కువసేపు అయితే ఫ్రై చేసుకోకూడదు. దీన్ని లైట్గా ఫ్రై చేసుకొని గిన్నెలోకి తీసేసుకుందాం. ఫ్రై అయిపోయిందండి, గిన్నెలోకి అయితే తీసేసుకుందాము. ఎక్కువసేపు కూడా దీన్ని కలుపుకూడదు. ఎక్కువసేపు కలిపితే కనుక ముక్కలు విడిలిపోతాయండి. జీలకర్ర వేసుకుందామండి హాఫ్ టేబుల్ స్పూన్. తర్వాత ఆవాలు హాఫ్ టేబుల్ స్పూన్. తాలింపు దినుసులు మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే పోపులు వేసుకుందాము. అలాగే మెంతులు కూడా వేసుకుంటే పులుసు టేస్ట్ బాగుండిద్దండి. కొంచెం మెంతులు అయితే వేసుకుందాం, ఎక్కువ వేసుకోకూడదండి, చేదు వచ్చేస్తుంది. రెండు ఎండుమిరపకాయలు వేసుకున్నాము. అలాగే మూడు వెల్లుల్లి రెబ్బలు, కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకున్నాము. అలాగే రెండు పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసుకున్నాము. ఒకసారి కలుపుకుందాం. ఇది కొంచెం ఫ్రై అయ్యేంత వరకు కలుపుకుందాం. ముక్కలు అయితే ఫ్రై అయ్యాయండి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేసుకుందామండి. ఇప్పుడు కట్ చేసుకున్న బెండకాయలు వేసుకుందాము. ఇవి బాగా ఫ్రై చేసుకుందామండి.
కొద్దిసేపు మూత అయితే పెట్టుకుందామండి. బెండకాయ ముక్కలు వేగిపోయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ పసుపు అయితే వేసుకుందామండి. పసుపు వేసుకున్న తర్వాత ఒక్కసారి కలుపుకొని మూత అయితే పెట్టేసుకుందామండి. మూత పెట్టేసుకుందాం. ఒక టూ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో అయితే కుక్ చేసుకుందామండి దీన్ని. మూత తీసి అయితే ఒకసారి కలుపుకుందామండి. ముక్కలు అయితే మగ్గిపోయాయి. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న టమాటా చింతపండు గ్రేవీ అయితే దీనిలో వేసేసుకుందాము. కారము ఉప్పు అన్ని దీంట్లోనే వేసుకున్నాం కాబట్టి మళ్ళీ మనం వేసుకోవాల్సిన అవసరం లేదు. సరే అయితే కలుపుకుందామండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకుందాం. చింతపండు మరీ ఎక్కువ అయితే తీసుకోకండి, బాగా పులుపు ఎక్కువ అయిపోయి మళ్ళీ తినలేము. కొంచెం గ్రేవీ అయితే దగ్గరకు వచ్చింది కదండి. ఇప్పుడైతే మనం ఇందాక లేపుకున్న ఉప్పు చేపనైతే వేసుకుందాం. దీంట్లో ఉప్పు చేపను వేపుకున్నాం కదండి, మంచి టేస్ట్ వస్తుంది. ఉప్పు చేపకి మంచిగా పుల్ల పుల్లగా తగిలి మంచిగా టేస్ట్ అయితే వస్తుంది. ఉప్పు చేపలు ఇష్టం లేని వాళ్ళు కూడా చక్కగా తినేస్తారు ఇదైతే. ఉప్పు చేప వేసేసుకున్నాం కదండి. ఇప్పుడైతే మూత పెట్టుకుని ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో అయితే కుక్ చేసుకుందాం. మూత తీసుకుందాం. చూసారండి గ్రేవీ ఎంత థిక్గా వచ్చిందో. ఇలా ఆయిల్ పైకి వచ్చి బబుల్స్ వస్తే కనుక ఆల్మోస్ట్ కర్రీ కంప్లీట్ అయిపోయినట్టే. ఉప్పు చేప కూడా వేసాం కదా, మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇప్పుడైతే ఒక టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ అయితే వేసుకుందాము. మీకు నచ్చితే కనుక బెల్లం కూడా వేసుకోవచ్చు, అంటే స్వీట్ ఇష్టమైన వాళ్ళు బెల్లం కూడా వేసుకోవచ్చు అండి. పులుసులోకి బెల్లం మంచిగా పుల్లగా తీయ తీయగా బాగుంటుంది. కర్రీ అయితే దగ్గరకు వచ్చేసిందండి. చూసారా ఎంత కలర్ఫుల్గా అయితే కనిపిస్తుందో. అలాగే మనకి బెండకాయ ముక్క కూడా ఎలా ఉడికిపోయిందో చూసారా. ఇప్పుడైతే కొత్తిమీర వేసేసుకుందామండి. కొత్తిమీర వేసేసుకొని దించేసుకుందాము. మీరు కూడా ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. ఎండు చేపలు ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టపడతారు. ఇలాంటి వీడియోలు మీకు ఎన్నో అందిస్తూ ఉంటామండి. మా ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. Please like, share and subscribe. Thanks for watching.